Hi, I'm Doctor Srilekha, consultant general surgeon at JayalakshmiHospital. Today my topic is about bleeding per rectum. అంటే మోషన్ వెళ్ళే సమయంలో మనం రక్తం చూడడం జరుగుతుంది. ఎవరికి వస్తుంది, ఎందుకు వస్తుంది? సాధారణ కారణాలు అందరికీ తెలిసిందే, అది పైల్స్ వల్ల వస్తుంది. అది కాకుండా మిగతా కారణాలు ఏంటో చూద్దాం. అవి ఏంటంటే ఫిషర్. ఫిషర్ అంటే మనం మోషన్ వెళ్ళే ఏరియాలో చీలికపోవడం, లేకపోతే మోషన్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా మనకి రక్తం అనేది చూస్తూ ఉంటాం. నెక్స్ట్ ఇంకా ఏమైనా పెద్ద పేగులు ఏమైనా అల్సర్స్ ఉన్నా, లేకపోతే ఏమైనా క్యాన్సర్కి సంబంధించిన గడ్డలు ఉన్నా కూడా మనం మోషన్లో రక్తం పడడం చూస్తూ ఉంటాం. సో మనం ఎప్పుడు కంగారు పడాలి, ఎప్పుడు జాగ్రత్త పడాలో చూద్దాం. మనకి నొప్పితో నొప్పితో బ్లీడింగ్ అవుతుంది, ప్లస్ మనకి ఒంట్లో నీరసంగా ఉంటుంది, ఆకలి లేకపోవడం, రీసెంట్ బరువు తగ్గడం, అండ్ రీసెంట్గా మన బౌల్ హ్యాబిట్స్ వెళ్ళే ప్యాటర్న్లో చేంజెస్ రావడం, అండ్ మోషన్తో పాటు మనకి బ్లడ్ మిక్స్ అయ్యి రావడం, ఇలా ఉంటే మాత్రం జాగ్రత్త పడి వెంటనే మీరు మీ దగ్గర ఉన్న డాక్టర్ని సంప్రదించండి. సో అప్పుడు మీ డాక్టర్ మీకు తగిన పరీక్షలు చేసి లైక్ పర్రెక్టల్గా ఎగ్జామినేషన్ చేస్తారు, స్టూల్ టెస్ట్ పంపిస్తారు, అండ్ కోలోనోస్కోపీ are proctoscopy లాంటివి ఎగ్జ టెస్ట్లు చేసి మీకు ఏ దేని వల్ల వస్తుందో అనేది చూస్తూ ఉంటారు. సో దానికి ఏ కారణం అయితే మీకు బ్లీడింగ్ అవుతుందో దానికి సంబంధించి ట్రీట్మెంట్ అవ్వడం ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని ప్రతి పేషెంట్కి ఒకేలా ట్రీట్మెంట్ ఉండదు. సో ఎర్లీగా చూపించుకోండి, త్వరగా దాన్ని నివారించండి. Thank you.